నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలి పట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
పృథులాపురి శ్రీ శ్రీ పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు పొదిలి సిఐ రాజేష్ కుమార్ మంగళవారం నాడు పొదిలి శివాలయాన్ని సందర్శించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు తరలి వచ్చే నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారి దర్శనం కోసం ప్రత్యేక క్యూలను ఏర్పాటు చేయాలని, భద్రతా చర్యలను కట్టుదిట్టం చేయాలని అధికారులకు సూచించారు. అలాగే రథోత్సవానికి సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లను సీఐ పరిశీలించి పోలీసు శాఖ సహకారంపై భక్తులకు పూర్తి భద్రత కల్పిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన ధర్మకర్త ఒగ్గు వెంకటరామయ్య, ప్రధాన అర్చకులు మూలంరాజు సుబ్బనరసయ్య, భక్తులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
పొదిలి టైమ్స్లో పడే భాగ్యం కల్పించారు మమ్మల్ని కూడా.